తెలంగాణ వాదులు అందరం ఏకమై బోనాలు మోసి బతుకమ్మలు మోసి నిరాహార దీక్ష టెంట్లు సంవత్సరాల తరబడి కొట్లాడితే వచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఆ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఏమాత్రం పాత్ర లేనటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమాత్రం పాత్ర లేకపోవడం పక్కన పెడితే ఉద్యమకారులపైనే గన్ను పెట్టుకొని ఎదురు తిరిగినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ వాదులకు తెలంగాణ బిడ్డలకు తెలంగాణ రాష్ట్రం పట్ల ఉన్నటువంటి ప్రేమ గాని గౌరవం గాని ఈ రాష్ట్రం ఎదగాలనేటటువంటి ఆకాంక్ష గాని మన దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రానికి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఏది కూడా లేదు ఎందుకోసం అని ఈ మాట మాట్లాడుతూ ఉన్నామంటే చాలా బాధతోనే ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం ఎందుకోసం ఢిల్లీలో అయినా అమెరికాలో అయినా దుబాయ్లో అయినా గల్లీలో అయినా ఎక్కడైనా మా తెలంగాణ ఉన్నతంగా ఉంది మా తెలంగాణ ఉంది మా తెలంగాణకు మీరు రండి అని ఆహ్వానించుకుంటూ పదేళ్లు కేసీఆర్ గారు కష్టపడితే ఈ తెలంగాణ రాష్ట్రం అనేటటువంటిది భారతదేశంలో నంబర్ వన్గా ఉజ్వలంగా సాగింది అటువంటి రాష్ట్రాన్ని పట్టుకొని ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి నిన్న ఢిల్లీలో కూర్చొని ఈ రాష్ట్రం బాగాలేదు ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి అబద్ధాలు చెప్పిండు మన కర్మ ఏంటంటే ఆయన మన ముఖ్యమంత్రి గారు కావడం దాంతోనే ఏం జరిగింది మొత్తం ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని పత్రికలు కూడా తెలంగాణ స్టేట్ ఈజ్ ఇన్ అ ఫైనాన్షియల్ క్రైసిస్ చెప్పిండు ముఖ్యమంత్రి గారు అని చెప్పి టాటాకాంత్ అక్షరాలతోని దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం యొక్క పరువు పోయినటువంటి పరిస్థితి ఎంత బాధ అవుతుంది ఒక తల్లి ఒక బిడ్డని కంటే ఎంత ప్రసవ వేదన పడుతుందో తెలంగాణ సమాజం అంత ప్రసవ వేదన పడితే వందలాది మంది బిడ్డలు చచ్చిపోతే వచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఆ రాష్ట్ర సాధనలో పాత్ర లేదు కాబట్టే మన ముఖ్యమంత్రి గారికి ఈ ఇసుమంతా కూడా నొప్పి కానీ బాధ కానీ తెలంగాణ రాష్ట్రం పట్ల గౌరవం కానీ లేదు ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే నేను చాలా మంచిగా చక్కటి నిర్దిష్టమైనటువంటి ఆధారం లేకుండా ఎన్నడూ కూడా మాట్లాడను విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి అంతటి కూడా తెలుసు ఇవాళ కూడా నేను నిర్దిష్టమైనటువంటి ఆధారాలతోనే మాట్లాడుతూ ఉన్నా ముఖ్యమంత్రి గారు నిన్న ఢిల్లీలో మాట్లాడుకుంటే ఏం చెప్పిన మా రాష్ట్రానికి సంబంధించి నేను ప్రతి నెల కనీసం ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ప్రగతిశీల పనులపైన నిర్మాణాత్మక పైన పనులపైన అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ నేను చేయలేకపోతా ఉన్నా అని చెప్పి బాధను వ్యక్తం చేసినాడు ఇంకొక మాట ఏమన్నాడు నేను ఐదు వేల ఐదు వందల కోట్ల కన్నా ఎక్కువ నాకు వస్తలేదు నాకు వెసులుబాటు లేదు రాష్ట్రానికి అని చెప్పి చెప్పడం జరిగింది ఇవాళ రాష్ట్రానికి వస్తున్నటువంటి ఆదాయం నేను చెప్తున్న లెక్కలు కాదు ఆర్బీఐ చెప్తున్న లెక్కల ప్రకారం పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్ల పైచీలకు ఆదాయం ఈ రాష్ట్రానికి వస్తుంది అందులో అయ్యే ఖర్చు ఎంత అంటే అంటే జీతాలకు అప్పులకు ట్యాక్సులకు వాటికి ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి ఖర్చు ఆరు వేల కోట్లు అంటే పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లలో మీరు ఆరు వేల ఆరు వేల ఐదు వందల కోట్లు తీసేస్తే మీకు నిఖరంగా పన్నెండు వందల పన్నెండు వేల కోట్ల పైచీలకు ప్రతి నెల రాష్ట్రం దగ్గర ఆదాయం ఉంటుంది ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గత సంవత్సరం ఆర్బీఐ ఇచ్చిన రిపోర్ట్లో కూడా ప్రతి నెల దాదాపుగా మూడు వేల యావరేజ్ తీసుకుంటే మూడు వేల కోట్ల పైచీలకు ఆయన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తున్నారు ఏదో ఒక్క నెలలో మాత్రమే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిండు ఇంకొక నెలలో ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టిండు ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఆర్బీఐ బాధాపుతో చెప్పింది రేవంత్ రెడ్డి గారు లెక్కలు చెప్తే నేను నమ్మకపోతుండే కానీ ఇది ఆర్బీఐ చెప్పిన లెక్క దీని ప్రకారమే యావరేజ్ మూడు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది అంటే మరి ముఖ్యమంత్రి గారికి ఈ లెక్క తెలియదా ఎవరు ఖర్చు పెడుతున్నారు ఇది ఎక్కడ ఖర్చు అవుతుంది ఈ మీ ఈ విషయం మీద ముఖ్యమంత్రి గారికి అవగాహన లేదా వారు క్లారిటీ ఇవ్వాలి ఎందుకంటే మీరు నేషనల్ మీడియాలో కూర్చొని ఒక ముఖ్యమంత్రి స్థాయి అయి ఉండి ఐదు వందల కోట్లు కూడా నేను ఖర్చు పెట్టలేకపోతున్నా అని చెప్తున్నాను ఎందుకు ఈ మాట చెప్పిండు ముఖ్యమంత్రి గారంటే ఆ వ్యక్తి ఆ విలేకరు అడిగిండు ఏమైనా మీరు ఇవి మీరు మహిళలకు డబ్బులు ఇస్తామంటీ రైతులకు ఇస్తామంటీ ఉద్యోగాలు ఇస్తామంటీరి ఇవన్నీ వచ్చిండ్రు ఇన్ని సంక్షేమ పథకాలు చేపడతామని చెప్పొచ్చిరు కదా మరి మీరు ఎందుకు ఇస్తలేరు మహిళలకు రెండు వేల ఐదు అడిగితే అది తప్పించుకోవడానికి అప్పటికప్పుడు బయటపడడానికి ఏం చెప్తాడంటే ఐదు వందల కోట్లకైనా ఎక్కువ ఖర్చు పెట్టడం డబ్బు లేవు మా రాష్ట్రం బాగలేదు మా రాష్ట్రం ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదని చెప్పారు ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా నీకు నికరంగా ఆదాయం పన్నెండు వేల కోట్లు వస్తున్నాయి పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లలో ఆరు వేలు ఖర్చు పెట్టంగా పన్నెండు వేల కోట్లు మిగులుతున్నాయి మూడు వేల కోట్లు ఆల్రెడీ మీరు స్పెండ్ చేస్తున్నారని ఆర్బీఐ లెక్కలు చెప్తుంది ఇంత దౌర్భాగ్యం ఏందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా దరిద్రం అనేటటువంటిది మన ఆలోచనలనే ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో లేదు తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు ఒక స్థాయి వరకు తీసుకొచ్చి నిలబెట్టిరు ఇప్పుడు దాన్ని మొత్తం పడగొట్టాలి అదేం బాగలేదని చెప్పాలనే ప్రయత్నంలో మన సొంత రాష్ట్రాన్ని అవమానిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి వైఖరిని ఈ సందర్భంగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను అదే అదే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరొక ముఖ్యమైన విషయం చెప్పాలి ఈ నిన్నటితోని ఏడో తారీఖుతోని పదిహేను నెలలైంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజుతోని వీరు తీసుకొచ్చిన అప్పు ఈ పదిహేను నెలలలో వీరు తీసుకొచ్చినటువంటి అప్పు అక్షరాల ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొని వచ్చారు పదిహేను నెలలల్లో ఒక లక్ష యాభై వేల కోట్ల అప్పు అంటే ఆ అప్పు మామూలుగా తీసుకురాలే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు రోజు వరకు తీసుకున్నటువంటి అప్పు మొత్తం ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు కరెక్ట్గా చెప్పాలంటే అంటే నెలకు దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు మీరు మరి పదివేల కోట్ల రూపాయలు ఏడుకోనట్టు మీరు కనీసం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తలేరు రుణమాఫీ ఇంతవరకు సంపూర్ణంగా కాలేదు రైతు బంధు సంపూర్ణంగా కాలేదు రైతు బీమాకి ఇంకా బాకీ పడి ఉన్నారు బోగ బోనస్ ఇస్తామన్నారు బోనస్ ఇవ్వలేదు అది కాస్త బోగస్ అయిందని అందరు కూడా మాట్లాడుకుంటున్నారు ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటా పోతే నిన్నగాక మొన్న మీరు చేనేత మిత్రుల దగ్గరకు పోయినరు వాళ్ళకి ఇవ్వాల్సిన బీమా డబ్బులు కూడా మీరు గడతలేరు మొన్న మహిళల దగ్గరకు పోయిన్రు మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి ఏ విషయం కూడా మీరు ఇస్తలేరు మరి ఈ డబ్బులన్నీ ఏడికి పోతున్నట్టు కేసీఆర్ గారు అప్పు తీసుకొచ్చిర్రు అప్పు తీసుకొచ్చిరని బద్నాం చేసిరు ఇవాళ మేము కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి అప్పుకు మీకు న్యాయ పైసతో సహా లెక్క చెప్తాం మరి మీరు కూడా మీరు ఈ లక్ష యాభై వేల కోట్లు తీసుకొచ్చిరు దానికి లెక్క చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా కేసీఆర్ గారు మొత్తం పదేళ్లలో తీసుకొచ్చిన అప్పు ఎంత అంటే ఇది కూడా ఆర్బిఐ రికార్డు నేను చెప్పే కవిత్వం కాదు అప్పు ఎంత అంటే మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లు దాంతో పాటు మనం గ్యారంటీలు ఇస్తాం కార్పొరేషన్లకు ప్రభుత్వంగా అవి ఒక మరొక ముప్పై ఎనిమిది కోట్లు అంటే ముప్పై ఎనిమిది వేల కోట్లు మొత్తం కలిపి నాలుగు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు అప్పు తీసుకొచ్చారు తీసుకొస్తే ఒక కాళేశ్వరంకే తొంభై వేల కోట్లు మేము ఖర్చు పెట్టినాం అది కాకుండా ఇతర మొత్తం ప్రాజెక్టులకు పెండింగ్ ప్రాజెక్టులకు రిజర్వాయర్లకు చెరువులకు మైనర్ ఇరిగేషన్ మేజర్ ఇరిగేషన్ అన్ని కలుపుకుంటే లక్ష ముప్పై ఏడు వేల కోట్లు వాటి కోసం పెట్టడం జరిగింది మిషన్ భగీరథ మీద ముప్పై ఏడు వేల కోట్లు పెట్టడం జరిగింది మొత్తంగా అగ్రికల్చర్ అంతా కూడా వ్యవసాయం అంతా కూడా చూసుకుంటే ముప్పై వేల కోట్లు రుణమాఫీ చేసినాం అట్లానే ఫ్రీ కరెంట్ రైతులకు ఇవ్వడానికి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం రైతు బంధుకు డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టినాం రైతు బీమాకి ఆరు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు ఖర్చు పెట్టినాం అదే కాకుండా మన మొత్తం కరెంటు వ్యవస్థ అంతా రాష్ట్రంలో మంచి చేయాలంటే పరిశ్రమలకు కరెంట్ ఇవ్వాలి ఆఫీసులకు కరెంట్ ఇవ్వాలి రైతులకు కరెంట్ ఇవ్వాలంటే కరెంటు వ్యవస్థను మొత్తం గాడిన పెట్టడానికి పెట్టిన ఖర్చు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు అదేవిధంగా ఆరోగ్యం మీద పెట్టినటువంటి ఖర్చు అరవై ఒక వేల కోట్లు సంక్షేమం మీద కేసీఆర్ గారు పెట్టినటువంటి ఖర్చు పదేళ్ళలో రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్లు అంతేకాకుండా ప్రతి గింజ చివరికంట ప్రతి గింజ ధాన్యం కొంటే కేసీఆర్ గారు రైతులకు అకౌంట్లకు డైరెక్ట్ వేసినటువంటి డబ్బులు ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు అంటే మేము తీసుకొచ్చిన అప్పు నాలుగు లక్షల ముప్పై వేల కోట్లు అయితే మేము సృష్టించినటువంటి సంపద యాభై లక్షల కోట్ల పై చిల్కుంది ఇప్పుడు నేను చెప్పినటువంటి లెక్క దాదాపు ఏడు ఎనిమిది లక్షల కోట్లు డైరెక్ట్ చెప్పే లెక్క ఇండైరెక్ట్ వచ్చింది సాధించినటువంటి ప్రగతి ఇంకా అనేకమైనటువంటి ఇండికేటర్స్ అనేకమైన రిపోర్ట్స్ ఉన్నాయి వాటన్నిటి ప్రకారం కేసీఆర్ గారు తీసుకొచ్చిన అప్పు నాలుగు లక్షల ముప్పై వేల కోట్లయితే సృష్టించినటువంటి సంపద యాభై లక్షల కోట్లు అంతేకాకుండా ఇవాళ ఒక మాట ఉంటుంది జనరల్గా ఏదైనా వ్యవస్థ ఇల్లు ప్రభుత్వం రాష్ట్రం దేశం ఏది నడిపినా కూడా మనం తీసుకొచ్చినటువంటి అప్పు ఎంత ఉంది దాని నుంచి మనం సృష్టించినటువంటి సంపద ఎంత ఉందని పారామీటర్ ఉంటుంది అంటే మనం తీసుకొచ్చినటువంటి సంస్థ అప్పుతోని మనం ప్రాపర్గా ఇన్కమ్ జనరేట్ చేసుకుంటూ అప్పు కట్టుకుంటూ పోతే మనకు తగ్గుతూ ఉంటుంది ఏంటిదంటే దాన్ని ఒక మాట సాంకేతికంగా ఉంటుంది కానీ ఇది ఖచ్చితంగా తెలవాలి విద్యార్థులకు మేధావులకు అని చెప్పి చెప్తా ఉన్నా ఇంట్రెస్ట్ పేమెంట్ పర్సంటేజ్ ఏదైతే మన రాష్ట్రంలో వచ్చే ఆదాయంతో ఇంట్రెస్ట్ పేమెంట్ పర్సెంటేజ్ ఏదైతే ఉంటుందో అది రాష్ట్రం వచ్చేటప్పటికి తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పటికి ట్వంటీ వన్ పాయింట్ సిక్స్ ఫోర్ అంటే ఇరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు శాతం ఉంటే మా ప్రభుత్వం అయిపోయినట్కి రెండు వేల ఇరవై మూడులో మేము అధికారం లోంచి వెళ్ళిపోయే సమయానికి పదిహేడు పాయింట్ వన్ నైన్ శాతానికి తగ్గించుకోగలిగినాం అంటే ఎంత బాధ్యతగా తీసుకొచ్చినటువంటి అప్పును నిర్మాణాత్మకంగా గడితే అది సాధ్యమైందన్నటువంటి విషయం ప్రజలందరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మరి ఇవాళ ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచిస్తుంటే నిజంగా చాలా దయనీయంగా ఉంది ఆయనకు ఒక సామాజిక దృక్పథం లేదు ఒక ఆర్థిక క్రమశిక్షణ లేదు వాగ్దానాలు నిలబెట్టుకోవాలనేటటువంటి నియతి లేదు కనీసం భవిష్యత్తు పట్ల ఒక దూరదృష్టి లేదు పేదవాని కడుపు నింపాలనేటటువంటి ఆలోచన లేదు నేనేమంటున్నా అంటే ఈ పదిహేను నెలలల్లో మీరు వచ్చింది వచ్చినట్టు అప్పులు తీసుకుపోయి పెద్ద కాంట్రాక్టర్లకు ఇచ్చిర్రు ఇంకా ముప్పై ఐదు నెలలు మాత్రమే ఉన్నది కనీసం నెలకొక మంచి పని చేయండి మీరు ఒక నెలకొక్క మంచి పని అనే మంచి పని చేయండి ఈ పదిహేను నెలల్లో చెప్పుకునే స్థాయిలో ఒక పని కూడా మీరు చేయలేదు అదేవిధంగా మీరు ఈ అప్పు ఏదైతే తీసుకొచ్చిరో ఆ అప్పుకు సంబంధించి ఖచ్చితంగా ఒక వైట్ పేపర్ రి రిలీజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే పన్నెండు వేల కోట్లు నెలకు నికరంగా డబ్బులు కనబడుతున్నాయి ఒక్క సంక్షేమ పథకం ప్రారంభం కాలేదు ఒక్క పెద్ద ప్రాజెక్టు ప్రారంభం కాలేదు కానీ పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం పేమెంట్స్ కంటిన్యూస్గా జరుపుకుంటా పోతున్నాయి ఈ విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీ ప్రాధాన్యత పెద్దవాళ్ళ మీద ఉంది పేదవాళ్ళ మీద లేదు కాబట్టి ఇప్పుడు రేపు గవర్నర్ ప్రసంగం ఉంది దాంట్లో ఉన్న క్లారిటీ ఇవ్వండి మనకి మొత్తం ఈ మంత్ అంతా కూడా బడ్జెట్ సమావేశాలు ఉంటాయి దాంట్లో ఉన్న వైట్ పేపర్ పెట్టండి కానీ ఒక స్పష్టత ఇవ్వండి ఇవాళ మీరు లక్ష యాభై వేల కోట్ల అప్పు పదిహేను నెలల్లో తీసుకొస్తే మరి మీ వైఖరి చూస్తుంటే ఇంకొక మూడున్నర లక్షల కోట్ల అప్పు తెలంగాణ ప్రజలు నెత్తిన మోపేటట్టు కనపడతా ఉన్నారు కానీ దాని నుంచి నిర్మాణాత్మకమైన పని జరుగుతలేదు అన్నిటికన్నా ఎక్కువ కేసీఆర్ గారి నినాదం ఒకటే ఉండే ఆత్మ గౌరవంతో కూడినటువంటి అభివృద్ధి అనేటటువంటి నినాదం కేసీఆర్ గారిది ఉండే మీరు ఇవాళ నయవంచనతో కూడినటువంటి పనులు చేస్తున్నారు తప్పితే ఎక్కడా కూడా కరెక్ట్ మాట్లాడతలేరు నిన్న విలేకరు అడిగిన ప్రశ్నకు తప్పించుకోవడానికి బుకాయించిన మీరు అంటే మీ ప్రభుత్వం ఏంటంటే బుకాయింపుల ప్రభుత్వం బెదిరింపుల ప్రభుత్వం బేడీల ప్రభుత్వం సాడీల ప్రభుత్వం కేసీఆర్ మీద సాడీలు చెప్పాలి అడిగిన వాళ్ళకల్లా బేడీలు వేయాలి ఎవరైనా గట్టిగా అడిగితే బుకాయించాలి ఇది తప్పితే మీరు చేస్తున్నది ఏం లేదు మళ్ళీ ఒకసారి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా మీరు తెలంగాణను అవమానపరచకండి మీకు నిజంగా రెవెన్యూ రిసీట్స్ ఏందో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏందో తెలియకపోతే దయచేసి అధ్యయనం చేయండి తెలుసుకోండి అంతేగాని తెలంగాణను అవమానపరచకండి ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నేను ఎట్లా అనిపించిందంటే ఓ పక్కనేమో ఐదు వందల కోట్లు లేవంటాడు ఇంకో పక్కనేమో నా పోటీ న్యూఢిల్లీతో కాదు న్యూయార్క్తో అంటాడు మరి ఐదు వందల కోట్లు లేని వాళ్ళు న్యూయార్క్ లెక్క ఎట్లయితారు నాకు అర్థం కాదు అంటే విషయం ఏంటంటే ఆయనకు సబ్జెక్ట్ లేదు ఆబ్జెక్ట్ లేదు అంత బబ్రజ మదం బజగోవిందం అన్నట్టు అయితుంది పరిస్థితి తప్పితే ఇంకోటి ఏం లేదు నేను ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కోరుతున్నాను మీరు బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నారు తెలంగాణను అవమానం చేయకండి తెలంగాణలో మంచి పొజిషన్లో ఉన్నారు దాన్ని అట్లా నిలబెట్టండి ముందుకు తీసుకెళ్ళండి బాధ్యత గల ప్రతిపక్షంగా మేమందరం కూడా మీకు అండగా ఉంటాం కానీ అవమానిస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం నేను అదే చెప్తున్నా కదండి మంచిగా నేను పాయింట్ టు పాయింట్ లెక్క చెప్పిన బీఆర్ఎస్ తీసుకొచ్చిన అప్పు నాలుగు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు నేను ఆల్రెడీ మీకు తొమ్మిది లక్షల పైచీలకు లెక్క చెప్పిన అది కాకుండా సృష్టించినటువంటి సంపద యాభై లక్షల కోట్లు అదేవిధంగా నెలకు వచ్చేటటువంటి ఆదాయంలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లు వస్తే ఆరు వేల కోట్లకి ఎక్కువ ప్రభుత్వానికి ఖర్చు అయితే లేదు మరి ఇక్కడ పోతున్నట్టు ఈ పన్నెండు వేల కోట్లు దాని మీదనే మేము వైట్ పేపర్ అడుగుతా ఉన్నాం ఈ పన్నెండు వేల కోట్లల్లో ఈ పదిహేను నెలలల్లో ఒక్క పెద్ద పని కూడా వాళ్ళు చేయలే మరి ఎవరికి ఇస్తున్నారు పైసలు ఎందుకోసం ఇస్తున్నారు పైసలు ఎందుకు అప్పులు ఇంకా తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రజల మీద భారం వేస్తున్నారని నేను ప్రశ్నిస్తాను కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలంటే ఒక సాలిడ్ పథకం ఏదైనా ఉండాలి కదా నిన్న మహిళా దినోత్సవం నాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడినరు ఏమన్నారు స్కూల్ డ్రెస్సులు ఇచ్చేటటువంటి పథకం ఇస్తామన్నారు అది మేము ఇస్తున్నదే ఇది వరకు ఇచ్చిందే మేము యాభై రూపాయలు ఇస్తుంటే ఆయన దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేస్తా అన్నారు కానీ మేము యాభై రూపాయలు రెండు సార్లు ఇచ్చేది దాని డెబ్బై ఐదు రూపాయలు ఒకడేసారి ఇస్తున్నాడు అంటే కోసింది తప్పితే పెంచింది ఏం లేదు ఏ పథకం తీసుకున్నా కేసీఆర్ గారి పథకంలో కోతలు పెట్టడం తప్పితే ఆయన చేస్తున్నటువంటిది ఏమీ లేదు కొత్త పథకం లేదు అప్పులు చేస్తున్నారు తప్పులు చేస్తున్నారు తప్పితే అనే ఏ ఒక్క విషయంలో కూడా ఏదో గొప్పగా పనిచేస్తున్నారు అనేటటువంటి ఆలోచన కనపడతలేదు పెట్రోల్ బంక్ పెట్టించిన బ్రదర్ మహిళలకు ఏంది మొత్తం జిల్లా సమాఖ్యలో అంటే వేలాది మంది మహిళలకు కలిసి దాని లాభం పంచుతారంట అంటే జుట్టుకు రూపాయి కూడా రాదబ్బా నేను చెప్పేది అటువంటి పరిస్థితుల్లో ఎట్లా కోటీశ్వర్లు అవుతారు మహిళలు సాలిడ్ స్టెప్స్ ఉండాలి కదా అవి లేవని అంటున్నాం మేము కూడా ఏమంటున్నాం పదిహేను నెలలో వచ్చిన ప్రభుత్వం మా మీద అప్పుడే అభాండాలు వేస్తున్నారా అని ముఖ్యమంత్రి గారు బాధపడుతున్నారు కరెక్టే పదిహేను నెలలు కానీ పదిహేను నెలల్లో పునాదియడానికి టైం సరిపోదా మీకు బ్లూ ప్రింట్ రావడానికి టైం సరిపోదా బిల్డింగ్ అవుతుందని మేము అనుకుంటాం అట్లీస్ట్ ఒక ఫౌండేషన్ ఒక కరెక్ట్ తువలో పోతున్నారు మీరు అనుకుంటే విమర్శ చేయాల్సిన అవసరం మాకేముంది పునాదాన్ని వేయాలి కదా పునాదే లేదన్నది మా బాధ అంతకు మించి ఇంకోటి ఏం లేదు ఆయన చేసేది ఏం లేదబ్బా అని ఆయన పాత్ర లేదు మహిళ దినోత్సవం నాడు మహిళల కోసం అని చెప్పి ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడిరు ఆ మహిళా బిల్లు కోసం ఇగో ఈ అక్క నేను మేమందరం పోయి ఢిల్లీలో ధర్నా చేస్తే ఆనాడు ఒత్తిడి పెంచితే సోనియా గాంధీ గారి మీద కేసీఆర్ గారు ఉత్తరం రాస్తే ఆ తర్వాత ఎన్డి ఎన్డీఏ వాళ్ళు ప్రెషర్లోకి వచ్చి మహిళా బిల్ చేసిరు అది కూడా పోస్ట్ డేటెడ్ చెక్ లెక్క వేసిరు మహిళా బిల్లు పాస్ అయ్యి ఎన్ని రోజులు అయింది ఏమైనా మధ్యలో మూడు రాష్ట్రాలు ఎన్నికలు అయిపోయినాయి ఆడ ఎమ్మెల్యేలను కానీయలే మరి ఇప్పుడన్నా వాళ్ళు కనీసం జనాభా లెక్కలు చేస్తేనే ఇక్కడ ఎమ్మెల్యేలు అవుతారు మహిళలు మాకు ఇక్కడ యాభై మూడు మంది ఎమ్మెల్యేలు అవుతారు మహిళలు గంటా పదంగా చెప్తున్నా ఇక్కడ ఈ రాష్ట్రంలో యాభై మూడు మంది మహిళా ఎమ్మెల్యేలు అవుతారంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యమైందని చెప్తారు థ్యాంక్ యూ జైతల